నమస్కారం, RC NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం దౌల్తాబాద్ గ్రామ పంచాయతీ కార్యదర్శి పల్లె బాలరాజు చేస్తున్న అవినీతిపై ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గ్రామ పంచాయతీ గ్రామ కంఠం పరిధిలో ఓనర్షిప్ సర్టిఫికేట్ లేదా ఇంటి నిర్మాణ అనుమతుల కోసం ఎవరైనా గ్రామస్తులు అర్జీ పెట్టుకుంటే అతని పదవిని అడ్డం పెట్టుకుని దానిని వ్యాపారంగా మార్చుకుంటున్నాడు. ఇంటి నిర్మాణ అనుమతి కోసం గ్రామస్తులు ఎవరైనా సంప్రదిస్తే ముందుగా 1,00,000 రూపాయలకు పైగా డిమాండ్ చేసి తర్వాత ఆన్లైన్ లో మీ స్థలం తక్కువ చూపిస్తుంది, మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో స్థలం ఎక్కువ ఉన్నా రివిజన్ బుక్ లో ఎక్కువ ఉన్నా కూడా ఆన్లైన్ లో చూపించిన కొలతల ప్రకారమే నేను ఇంటి పర్మిషన్ ఇస్తా అని చెప్పి 5 సంవత్సరాల వరకు ఆన్లైన్ లో మార్పులు జరగవు అని భయపెట్టిస్తున్నాడు. తర్వాత ఆయన చెప్పిన అమౌంట్ కి ఒప్పుకుంటే ఆన్లైన్ లో మార్పులు చేపిస్తున్నా అని చెప్పేసి మార్పులు చేసి మళ్లీ కొత్త పర్మిషన్ ఇస్తున్నాడు. ఇదే కాకుండా దౌల్తాబాద్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఇప్పటి వరకు దాదాపుగా 18 లక్షల రూపాయలకు పైగా పంచాయతీ నగదుని వేరువేరు ప్రైవేటు వ్యక్తులు అకౌంట్లోకి దారి మళ్లిస్తున్నారు. కొంతమంది రాజకీయ నాయకులకు అనుకూలంగా మరియు వారి ప్రోద్బలంతోనే మన దౌల్తాబాద్ గ్రామం నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత కూడా మళ్లీ ఇక్కడికే ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇదంతా కొనసాగిస్తున్నాడు. పంచాయతీ కార్యదర్శి పల్లె బాలరాజు విషయంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరియు దౌల్తాబాద్ గ్రామ బాధితుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఎప్పుడు నిలబడుతుంది అని బీజేపీ నాయకులు బిట్లా మహేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పటేల్ శ్రీశైలం, ధనుంజయ్ గౌడ్, రాజేష్ కుమార్, రమేష్, నాగరత్నం గౌడ్, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి దౌల్తాబాద్ గ్రామంలో పంచాయతీ కార్యదర్శి పల్లె బాలరాజు గారు చేస్తున్న అవినీతి లంచాల గురించి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. పల్లె బాలరాజు గారు దౌల్తాబాద్ గ్రామ పంచాయతీ కార్యదర్శిగా గత 2.5 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నారు. ఈ 2.5 సంవత్సరాలలో ఆయన దాదాపు 20 లక్షలకు పైగా అవినీతి అక్రమాలు చేశారు. ఆయన దగ్గరికి ఎవరన్నా గ్రామానికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుపై నుంచి పిల్లల పేర్లపైన కావచ్చు, లేకుంటే ఎవరైనా కన్స్ట్రక్షన్ ఇల్లు కడదాం అనుకున్న వాళ్ళు కూడా కావచ్చు, ఇంటి పర్మిషన్, సేల్ డీడు ఇటువంటి విషయాల కోసం అని చెప్పేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కోసం పోయినప్పుడు పంచాయతీ కార్యదర్శి ఏం చేస్తున్నాడు? ప్రతి విషయంలో ఆయనకు ఎవరైనా గ్రామస్తులు రాగానే అదొక వ్యాపారంగా ఇది మారిపోయింది ఇప్పటి వరకు. ఆయన ప్రతి ఇంటి నిర్మాణ అనుమతుల కోసం ఎవరైనా ఆయన సంప్రదించి అర్జీ పెట్టుకోగానే ఆన్లైన్లో మీ ఇంటి స్థలాలు జాగాలు తక్కువ చూపిస్తున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నారు, 1,00,000 రూపాయలు కట్టాలి, 1,00,000 రూపాయలు కడితే ఆన్లైన్లో నేను దాన్ని మారుస్తాను, మార్పించిన తర్వాత మీకు ఇంటి నిర్మాణ అనుమతులు ఇస్తాను అని చెప్పి చెప్తున్నారు. నిజానికి రివిజన్ ప్రకారం కావచ్చు, వాళ్ళ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రకారం కావచ్చు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ రివిజన్ ప్రకారం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రకారం వాళ్ళ ఇంటి జాగాలు ఎక్కువ ఉంటుంది. కానీ ఆన్లైన్లో వీళ్ళు పంచాయతీ సెక్రటరీ వాళ్ళ ఆపరేటర్లు చేసిన తప్పుల వల్ల వాళ్ళ గజాలు 100 గజాల లోపటే వాళ్ళ ఇంటి స్థలాలు చూపిస్తున్నాయి. 100 గజాలు 80 గజాలు మాత్రమే చూపిస్తున్నాయి. నిజానికి చాలా మంది గ్రామస్తుల ఇల్లు దౌల్తాబాద్ గ్రామంలో గ్రామకంఠం భూమిలో 150 గజాల పైననే ఉంది.
వాటన్నింటినీ కూడా ఆయన ఏం చూపిస్తున్నాడు అంటే ఆన్లైన్ నుంచి ఒక ప్రింట్అవుట్ రిసిప్ట్ చూపిస్తున్నాడు. ప్రింట్ రిసిప్ట్ చూపించేసి మీకు 100 గజాలే జాగా ఉన్నది, ఈ 100 గజాల జాగాతో మీకు కావాలంటే పర్మిషన్ ఇస్తాను, లేదు అని అంటే మీకు ఖచ్చితంగా 1,00,000 రూపాయలు కట్టండి. 1,00,000 రూపాయలు కట్టినట్టయితే ఆ 100 గజాల జాగాని మీరు చెప్పినట్టు మీ రీజన్లో ఉన్నట్టు, రికార్డులో ఉన్నట్టు, రిజిస్ట్రేషన్లో ఉన్నట్టు ఆన్లైన్లో మారుస్తాము అని చెప్పి వ్యాపారం చేస్తున్నాడు. ఇట్లా దాదాపు 2 సంవత్సరాల నుంచి 20 మంది బాధితులకు పైగా 20 మంది దగ్గర పైగానే లక్షల రూపాయలు వసూలు చేసిండు. ఇది కాకుండా ఇప్పటి వరకు ఈ రోజు పొద్దున కూడా ఒక బాధితునికి ఫోన్ చేసి మీరు ఇంటి పర్మిషన్ అడిగారు కదా, నేను అడిగిన పైసలు ఏమని ఇస్తే చేపించేస్తా, 2 రోజులలో తొందరగా చేపిస్తా అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు నేను నిన్న ఇదే విషయం గురించి జిల్లా కలెక్టర్ గారికి కూడా ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. మీ అందరిగా నేను ఒకటి మీ అందరి ముందు ఒక విషయం చూపిస్తున్నాను. 22వ తారీఖు రోజు దౌల్తాబాద్ సంబంధించిన ఒక వ్యక్తిది ప్లాట్ నెంబర్, ప్లాట్ ఏరియా వచ్చేసి 100 గజాలు, ప్లింత్ ఏరియా వచ్చేసి 100 ఫీట్లు. ఇది 22వ తారీఖు రోజు రిసిప్ట్, ఆయనతో మాట్లాడక ముందు రిసిప్ట్. తర్వాత ఆయన అడిగిన డబ్బులు ఇస్తా అని ఒప్పుకున్న తర్వాత 25వ తారీఖు రోజు ప్లాట్ ఏరియా 100 గజాలు, ప్లింత్ ఏరియా 900 ఫీట్లు. 3 రోజులలోనే ఆన్లైన్లో మార్పిచ్చిండు. మార్పిచ్చిన దానికి ఆయన డిమాండ్ చేసిండు 70,000 రూపాయలు డిమాండ్ చేసిండు. 70,000 రూపాయలు డిమాండ్ చేసిన తర్వాత ఇస్తా అని ఒప్పుకున్న తర్వాత ఇది మార్చి పేపర్లు ఇచ్చిండు. పేపర్లు ఇచ్చి దీంతో పాటు ఈయన 3 సార్లు నో డ్యూ సర్టిఫికేట్లు ఇచ్చిండు. 3 సార్లు ఇచ్చినప్పుడు సేమ్ పీటీ నెంబర్తోనే ఇచ్చిండు, సేమ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇట్లాంటి 3 పేపర్లు ఇచ్చిండు. 3 పేపర్లు ఇచ్చేసి ఇప్పుడు ఈ రోజు పొద్దున కూడా ఆయన ఫోన్ చేసి అడిగిన పైసలు ఇవ్వలేవు, ఇవ్వకపోతే నీకు ఇచ్చిన పర్మిషన్ అనుమతులన్నీ రద్దు చేస్తాను అని బెదిరిస్తున్నాడు. ఇది ఒక్కటే.